ఆ మశానం తీసుకుపోయినా కనీసం 20,000 దాకా అవుతుంది సార్ మాకు సర్టిఫికేట్ రానికి. ఏం చేసిండు సార్? నేను అది ఫిరి ఇస్తున్నా, ఇది ఫిరి ఇస్తున్నా, పథకాలు ఇస్తున్నా, ఎవరికైనా ఎవరికి ఇంట్లోకే తెచ్చిండు సార్ పథకాలన్నీ? మా కష్టంతోనే, మా ప్రజల కష్టంతో తీసుకొని చేసిండు సార్. కోట్ల రూపాయలు తీసుకున్నాడు ఇప్పుడు. హాస్పిటల్ అంటారు, హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరు చూస్తారు సార్? ఇచ్చిన గోళీలు 100 లక్షల మందికి అదే గోళీలు ఇస్తున్నాడు మెడిసిన్. విన్నామా? ఒక్కరైనా మంచిగా అయినా సార్. ఇప్పుడు ఆయన అంటాడు, ఇగో ఎంత గరీబోడు అయినా కనేసి ఆపరేషన్ పిల్లలకు ఆపరేషన్ కననీకి పోయినా కనేసి ప్రైవేట్ హాస్పిటల్ చూస్తారు, అప్పు చేసి చేస్తున్నారు కనేసి గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరు చూపించుకుంటలేరు సార్. ఆయన హరీష్ రావు అంత ఆయన చెప్తాడు, అది చేసినా ఇది చేసిన. గవర్నమెంట్ హాస్పిటల్ పోతే టెస్ట్ అన్ని మొత్తం బయట రాస్తుంది సార్.
ఈ ముఖ్య సమస్య ఏదైతే ఉందో దాని గురించి చెప్పండి రెండు మాటలు.
మాకేం లేదు సార్, ఉండటానికి కొంచెం డబుల్ బెడ్రూమ్ ఏమైనా ఇచ్చి పిల్లలకి ఏమైనా డ్యూటీలు ఇస్తే సార్. నాకు ఇద్దరు బాబులు, ఒక కొడుకు, ఒక పాప. విన్నావా?
ఓకే, అంటే ఇప్పుడు ఈ సమస్య గురించి మీరు మాట్లాడారా? ప్రజావాణిలో కలిసారా?
కలవలేదు సార్, కలవని కానీ వచ్చిన లాస్ట్ టైం ఫ్రైడే వచ్చినా కలవలేడు సార్. ఇప్పుడు వచ్చినా కలవలేదు, మళ్ళీ ఫ్రైడే రమ్మన్నాడు, నేను కలుస్తున్నా సార్.
అంటే ఇప్పుడు మీ సమస్య ఏదైతే ఉందో, ఎందుకంటే ఒకరి సమస్య కాదు ఇది, చాలా మంది వేల మంది ఉన్నారు.
చాలా మంది, వేల మంది, లక్షల మంది ఉన్నారు, కోట్ల మంది.
బట్ దాంట్లో మన సమస్య తీరాలంటే చాలా టైం పడుతుంది, కానీ మనం తిరగాలి.
టైం పడుతుంది, పర్వాలేదు పర్వాలేదు. నేను నమ్ముతున్నా సార్.
కానీ పాతగున్న గవర్నమెంట్ కంటే ఈ గవర్నమెంట్ మేలని చెప్పి జనాలే చెప్తున్నారు.
మేము చెప్తున్నాం సార్. ఇగో మా అల్లుడు వాటర్ బాక్స్లో పని చేస్తాడు, 6-6 నెలలు జీతాలు రాలేదు సార్. పాపం అప్పు తెచ్చుకొని తింటున్నాడు సార్. విన్నావా? నేను చేస్తున్నా చేస్తున్నా అంటాడు, ఏం చేస్తారు సార్? వాళ్ళు ఎక్కే కార్లు వాళ్ళు వాళ్ళకి తిరిగింది కనీసం ఏం చేయలేరు ప్రజల గురించి. గవర్నమెంట్ జీతాలు ఎవరు చాలా మందికి రాలేవు సార్. ఆశా వర్కర్లకు బి రాలేవు, ఎవరికి మున్సిపాలిటీ ఊకటోళ్ళకి రాలేవు, ఎవరికి రాలేదు. గవర్నమెంట్ దోసుకో తిన్నది మొత్తం.
సరే, ఇప్పుడు వచ్చిన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం జనాలు గెలిపించుకున్నారు, మార్పు రావాలని చెప్పి కోరుకున్నారు, ఎలా ఉండబోతుంది అంటారు?
చేస్తారు సార్, చేస్తారు సార్, మంచిగా చేస్తారు. revanth reddy సార్ చేస్తారు, మన సోనియా గాంధీ చేస్తారు, మన రాహుల్ గాంధీ సార్ చేస్తారు, 100% చేస్తారు. ఇంక 20 ఏళ్ళ దాకానే ఉంటుంది సార్. నేను ఆశీర్వాదం ఇస్తున్నా, దేవుడు బి ఆశీర్వాదం ఇచ్చిండు సార్.
ఓకే అండి, ధన్యవాదాలు.